Preview,
పరిపాలన చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆటవిక పాలన కొనసాగిస్తున్నారని తెలుగుదేశం పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, మాజీ మంత్రి కొల్లు రవీంద్ర ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చింతలపూడిలో ఈ నెల ఐదవ తేదీ సాయంత్రం నిర్వహించే రా కదిలిరా బహిరంగ సభ ఏర్పాట్లపై ఏలూరులోని పార్టీ జిల్లా కార్యాలయంలో సీనియర్ నాయకులు చర్చించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గన్ని వీరాంజనేయులు, కొల్లు రవీంద్ర మాట్లాడుతూ చింతలపూడిలో జరిగే బహిరంగ సభకు లక్షలాది మంది ప్రజలు హాజరవుతారన్నారు. అన్ని వ్యవస్థలను విచ్ఛిన్నం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపేందుకు ప్రజలు సిద్ధమయ్యారన్నారు.
రా కదలిరా కార్యక్రమాన్ని ఇరవై ఐదు పార్లమెంట్లో ఇరవై ఐదు సమావేశాలు నిర్వహించుకోవడానికి మరి కార్యాచరణ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల ఐదో తారీఖు ఏలూరు పార్లమెంటుకి సంబంధించి రా కదలిరా కార్యక్రమాన్ని చింతలపూడి నియోజకవర్గంలో సమావేశం నిర్వహించడానికి పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. ఈ రాష్ట్రంలో మళ్ళీ ప్రజాస్వామ్య విలువలను కాపాడే విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఈ సమావేశాలను ఏర్పాటు చేయడం జరుగుతోంది. ప్రజల్ని మళ్ళీ చైతన్యం చేయడానికి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు రా తెలుగుదేశం పిలుస్తోంది, రా కదలిరా అని చెప్పి ఆనాడు పిలిపిస్తే రాష్ట్రం మొత్తం కూడా ఏకమై ఆ రోజున కేవలం తొంభై రోజుల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. మళ్ళీ దానికి రెట్టింపు ఉత్సాహంతో ఇవాళ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రానికి అవసరం అనే విధంగా ఇవాళ ఎక్కడ ఏ సమావేశాలు జరిగినా లక్షలాది మంది స్వచ్ఛందంగా తరలి వస్తా ఉన్నారు.
ఈరోజు రేపు ఐదవ తారీఖు సాయంత్రం చింతలపూడి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో రా కదలిరా అనే బహిరంగ సభ భారీ ఎత్తున చింతలపూడి నియోజకవర్గంలో జరపడానికి ఈ రోజు చింతలపూడి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గ పెద్దలు పెద్దలు మాగంటి బాబు గారు, అలాగే మాకు ఈ యొక్క సమావేశానికి ఓవరాల్ ఇన్ఛార్జిగా వేసినటువంటి సోదరులు కొల్లు రవీంద్ర గారు, పెద్దలు నారాయణ గారు, మన కొనకళ్ళ నారాయణ గారు, దేవినేని ఉమా గారు, అలాగే అనేక మంది పీతల సుజాత గారు, జవహర్ గారు, అనేక మంది పెద్దలంతా కూడా ప్రతి సమావేశానికి చేసే ఏర్పాట్లాగానే ఈ యొక్క ఏలూరు నియోజకవర్గం చింతలపూడి నియోజకవర్గంలో చేసేటువంటి ఈ యొక్క సభ భారీ ఎత్తున జరపడానికి మేమంతా కూడా నిర్ణయించాం.
preview.